హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad Properties. మీకు ఇప్పుడు టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తున్నాను ఈస్ట్ ఫేసింగ్లో. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ డీటెయిల్స్ వీడియోలో ఉంటాయి. మనకు బయట కార్ పార్కింగ్ ఉంది. చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని సోల్డ్ అవుట్ అయిపోయి ఫ్యామిలీస్ ఉంటున్నారు. మనకు చూసుకున్నట్టయితే ఉప్పల్ మెట్రో నుండి ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ హౌస్ అనేది ఉంది. మనకు కార్ పార్కింగ్ ఉంది. ఎంత చూసుకున్నట్టయితే మనకు పైన ఫాల్ సీలింగ్, కార్ పార్కింగ్ ఇక్కడ పైన మొత్తం ఫాల్ సీలింగ్, సపరేట్గా బోర్ కూడా ఉంది. మనకు జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. ఇది సంపు, మనకి ఇక్కడ వచ్చేసి బోరు. ఇక్కడ రూలింగ్ చూసుకున్నట్టయితే స్టెప్స్, మనకు వర్షం అయితే వాటర్ అనేది రాకుండా కూడా ఇక్కడ రేకేయడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు వాషింగ్ మెషిన్ పాయింట్ అంటుంది స్టెప్స్ కింద. ఇక్కడ వాషింగ్ మెషిన్ పాయింట్ ఒకటి వస్తుంది. ఇక్కడ ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే స్టెప్స్ కింద ఒకటి ఇండియన్ బాత్రూమ్ అయితే వస్తుంది స్టెప్స్ కింద. వద్దనుకుంటే దాని స్టోర్ కూడా యూజ్ చేయొచ్చు మనము. ఇక్కడ పక్కన అయితే మనకు ఒక వన్ ఫీట్ గల్లీ వదలడం జరిగింది పక్కన. ఈ మెయిన్ డోర్ వచ్చేసి ఫుల్ టేక్ ఉంటుంది. మెయిన్ డోర్ వచ్చేసి ఫుల్ టేక్ ఉంటుంది. మెయిన్ డోర్కి అన్ని టైల్స్ మనకు ఇదంతా గ్రనైట్ వేయడం జరిగింది. పార్కింగ్లో మొత్తం గ్రనైట్ వేయడం జరిగింది. ఇది చూసుకున్నట్టయితే మనకు కంప్లీట్గా హాల్. ఇక్కడ మనకు సపరేట్గా ఒక ఫోటో ఆల్బమ్ ఏదైనా సెలెక్ట్ చేసుకొని పెట్టుకొని ఇట్లా డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు చూసుకున్నట్టయితే టీవీ యూనిట్, హౌస్ మొత్తం చూసుకున్నట్టయితే వైట్ మార్బల్స్ వేయడం జరిగింది. నూట పదకొండు గజాలు ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. H M D layout, any bank వెళ్ళినా eighty to ninety percent loan అయితే వస్తుంది. సపరేట్గా పూజ గది ఉంది. ఇది వచ్చేసి మనకు చూసుకున్నట్టయితే కిచెన్ రూమ్. ఇక్కడ మనకు హ్యాండ్ వాష్ వస్తుంది. ఇక్కడ మనకు సింక్ వస్తుంది అనమాట. హ్యాండ్ వాష్ సింక్ వస్తుంది. మనకు H M D layout, thirty feet road ఇంటి ముందు మనకు పార్క్స్ కూడా ఉన్నాయి, ఎలక్ట్రిక్స్ ఉన్నాయి, డ్రైనేజ్ కనెక్షన్, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో విత్ అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. బాత్రూమ్ వచ్చేసి మాత్రం మనకు వెస్టర్న్ వస్తుంది మాస్టర్ బెడ్రూమ్లో. నూట పదకొండు గజాలు ఈస్ట్ ఫేస్. మనకు ఓనర్ వచ్చేసి అరవై ఐదు లక్షలు చెప్తున్నాడు, తగ్గిస్తాడు, నెగోషియబుల్ ఉంటుంది. టూ హౌసెస్ ఉన్నాయి. మీ ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ కానీ ఎవరైనా పక్క పక్కన కావాలనుకుంటే మాత్రం సేమ్ పొజిషన్లో టూ హౌసెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ రూమ్. చూసుకున్నట్టయితే ఇక్కడ ఇండియన్ మనకు చిల్డ్రన్ రూమ్లో కూడా ఉంది సపరేట్గా చిల్డ్రన్ రూమ్. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే లో రూఫ్. చిల్డ్రన్ రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంది. ఇది వచ్చేసి చిల్డ్రన్ రూమ్.
బాత్రూమ్ వచ్చేసి ఇండియన్ ఉంది. ఇక్కడ స్కూల్స్ కానీ, కాలేజ్ కానీ, ఆన్లైన్ సర్వీసెస్ కానీ, స్విగ్గీ, జొమాటో మనకు చూసుకుంటే అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి ఇక్కడ. కాచవాని సింగారం లొకేషన్ వచ్చేసి పోచారం మున్సిపాలిటీ, కానీ ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్లో కలిపేశారు. మనకు రేట్లు పెరిగే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. ఈ టైంలో హౌసెస్ తీసుకుంటే మాత్రం మనకు కొంత బెనిఫిట్ అయితే ఉంటుంది. ఈ నూట పదకొండు గజాలని పక్క పక్కనే టూ హౌసెస్ ఉన్నాయి. మనకు టూ హౌసెస్ ఫ్రెండ్స్ కానీ, కొలీగ్స్ కానీ, ఇట్లనే బ్రదర్స్ కానీ కావాలి పక్క పక్కన అనుకుంటే మాత్రం సేమ్ పొజిషన్లో సేమ్ నూట పదకొండు గజాలు, సేమ్ రేటు అరవై ఐదు లక్షలు, eighty to ninety percent loan వస్తుంది. హౌస్ విజిట్ చేయాలనుకుంటే నా నంబర్ కాల్ చేయండి, నేను చూపిస్తాను. ఓకే అండి, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.